అండి, welcome to property deals talk dot com. మనం ఇప్పుడు మంచి స్టాండర్డ్స్తో ఉన్న ఒక వెంచర్ దగ్గరకు వస్తున్నాం. ముంబై హైవే మీద ఉంది. ఆ, మనం ఇప్పుడు ముత్తంగి ఎగ్జిట్ దగ్గర ఉన్నామండి. ముంబై హైవే ఇది మన సంగారెడ్డి రూట్లో వెళ్తుంది. ఇది ముత్తంగి టోల్ ప్లాజా. ఇది దాటిన తర్వాత ఇది నాందేడ్ హైవే జంక్షన్. ఇది ఇది సంయుక్త ఇంటర్నేషనల్ స్కూల్ అండి మనకు కనిపించేది. ముంబై హైవే ఫేసింగ్లో ఉంటుంది. ఈ సంగారెడ్డి దాటిన తర్వాత పెద్దాపూర్ చౌరస్తా నుంచి మనము లెఫ్ట్ తీసుకుంటే మన సైట్ వస్తుంది. మంచి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో నిర్మించి రోడ్స్, సీసీ రోడ్స్ అన్నీ నిర్మించే మంచి అప్రిషియేషన్ పొందే వెంచర్ అండి ఇది. వచ్చేసాం, సైట్కి దగ్గరలోకి వచ్చేసాం మనం. మనం వెంచర్లోకి వచ్చాం. ఇది play children's play area, full ఎక్విప్మెంట్స్తో మంచి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో నిర్మించిన వెంచర్ అండి ఇది. ఇక్కడ flat కొన్న వాళ్ళు అతి త్వరలోనే మంచి అప్రిషియేషన్ పొందుతారు. సీసీ రోడ్స్, ఫుట్పాత్లు, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రికల్ కేబులింగు, మంచి డ్రైనేజ్ సిస్టంతో సీసీ రోడ్స్. ఇది రేరా అప్రూవ్డ్ పొందిందండి ప్రాజెక్ట్ ఇది. DTCP అనుమతులు కూడా ఉన్నాయి. మంచి వెంచర్. ఇక్కడ కొన్న వాళ్ళు అతి త్వరలోనే అప్రిషియేషన్ పొందుతారు. నేను చెప్పడం కాదు, మీరు వచ్చి చూడండి. సైట్కి వచ్చి చూస్తేనే మీకు నాకు తెలుస్తుంది. చుట్టుపక్కల అన్ని రోడ్డు కనెక్టివిటీస్ ఉన్న మంచి వెంచర్ ఇది. ఒకటి సంగారెడ్డి సంగారెడ్డికి కానీ శంకరపల్లికి కానీ మధ్యలో ఉన్న.